రాధా మహారాణి రాధాదేవి పుట్టినరోజు జన్మదిన మహోత్సవాలు. హరే కృష్ణ. మనకి శ్రీకృష్ణ జన్మాష్టమి ఎట్లాగో రాధాష్టమి కూడా ఇక్కడ జాగ్రత్తగా పెట్టిన అందరికీ పెట్టు. ఓ అదే మంచిగా పెట్టు. ఇక్కడ ఇక్కడ. హరే కృష్ణ. ఈరోజు రాధాష్టమి, రాధా మహారాణి గురించి కొన్ని విషయాలు నేర్చుకుందాం. హరే కృష్ణ. భగవంతుడు శ్రీకృష్ణుడు ఆయన తెలుసుకోవడం కోసం మళ్ళా ఆయనే గురువుగా వస్తాడనమాట. అంటే ఒక వ్యక్తి జీవితం గురించి తెలుసుకోవాలంటే ఆ వ్యక్తికే తెలుస్తుంది. అట్లాగే భగవంతుడు కృష్ణుడి గురించి, భగవంతుడి గురించి తెలుసుకోవటానికి భగవంతుడే రావాలి. జీవాత్మలు ఎవరు కూడా భగవంతుడి గురించి తెలుసుకోలేరు. అందుకనే భగవంతుడే రాధాదేవిగా విస్తరింపజేసుకుంటాడు. రాధాదేవి శ్రీకృష్ణుడు ఒకటే, భేదం లేదు. శ్రీకృష్ణుడి నుంచి ప్రపంచం అన్ని శక్తులు వస్తాయి, అన్ని విభూతులు వస్తాయి. శక్తి అవతారాలు, మన్వంతరావతారాలు, లీలావతారాలు అట్లా ఎన్నో వస్తాయి. దశావతారాలు అంటే ఎప్పుడైతే ధర్మానికి హాని జరిగిందో, ప్రజల జీవనాధారం సరిగా లేదో, లోకానికి హాని జరిగినప్పుడు, వాళ్ళకు భగవంతుడి గురించి తెలియనప్పుడు అప్పుడు విపత్తులు వస్తామండి లోకంలో. విపత్తులు అంటే అనేక రకాల వ్యాధులు, అనేక రకాల దుఃఖాలు, అనేక రకాల సమస్యలతో భగవంతుడి గురించి తెలుసుకోలేకపోతే ఎన్నో రకాల దుఃఖంతో జీవనం సాగుతూ ఉంటుంది. భగవంతుడి గురించి తెలుసుకుంటే మానవ యంత్రము మానవ జీవితంలో భగవంతుడి గురించి తెలుసుకోవాలి. మిగతా జీవరాశులు భగవంతుడి గురించి తెలుసుకోలేవు. అవన్నీ కూడా సుఖ దుఃఖాలు ప్రకృతిలో వచ్చాయన్నీ కూడా సహించుకుంటూ జీవనం చేయాలి. మానవులు కూడా భగవంతుడి గురించి తెలుసుకోలేకపోతే మానవులు కూడా సుఖ దుఃఖాల్లో చిక్కుపోయి సస్తా పుడత వ్యాధులతో రకరకాల శరీరాలు ఎత్తుతూ మానవ జనం పోగొట్టుకుంటే రకరకాల శరీరాలు పొందుతూ అట్లా ఎన్నో దుఃఖకరమైన శరీరాలు నిరంతరం పొందుతూ ఉండాలి. బ్రహ్మాండాలన్నీ తిరుగుతూ ఉంటారు. సీమగా, మనిషిగా, కుక్కగా, దేవుడిగా, దేవతలుగా రకరకాల శరీరాలను పొందుతూ ఉంటారు. పుణ్యకర్మలు చేస్తే దేవతలుగా జన్మిస్తారు. పాపకర్మలు చేస్తే నరకలోకాల్లో దుఃఖాల్లో చిక్కులుంటారు. ఎన్నో రకాల బాధలు. ఇప్పుడు మనం చాలా మందిని చూస్తూ ఉన్నాం. కొంతమందికి షుగర్ వల్ల, బీపీ వల్ల, లేకపోతే ఏదైనా గాయాల వల్ల, మానసికమైన శరీర వ్యాధుల వల్ల, ఇవన్నిటి వల్ల చాలా దుఃఖాల్లో ఆ షుగర్ వల్ల మందులు మింగుతూ అదొక బాధ, మింగకపోతే అదొక రోగం, అదొక భయం, అది క్షీణింపజేసింది. ఇట్లా ఏదో రకమైన సమస్యలతో భార్య, పిల్లల వల్ల, కుటుంబం వల్ల, ఉద్యోగస్తుల వల్ల, వ్యాపారం వల్ల రకరకాలుగా దుఃఖాలయం అశాశ్వతం. ఇదంతా దుఃఖం. దుఃఖం పోగొట్టుకోవాలంటే మానవ జన్మ తెలియగలవాడు భగవంతుని తెలుసుకోవాలి. భగవంతుడు ఒక్కడే దుఃఖం పోగొడతాడు. కృష్ణుడు ఏమంటే భగవద్గీతలో సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వం సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ. పాపం వల్లే దుఃఖాలు వస్తాయి. ఆ పాపాలను ఆకుస్తాయి. మొత్తం వదిలేసి నాకు శరణాగతి అయ్యి, నాకు శరణాగతి అయినప్పుడు పాపాలు నాశనం అవుతాయి. సర్వధర్మాన్ని పరిత్యజ్య. లోకంలో చాలా రకాలు ఉంటాయి భక్తి మార్గాల్లో. అవన్నీ పూర్వకాలంలో చేసే భక్తులు ఉంటాయి. కొన్ని తపస్సు చేస్తూ ఉంటారు, కొంతమంది అర్చన చేస్తూ ఉంటారు, కొంతమంది యజ్ఞాలు చేస్తూ ఉంటారు, కొంతమంది యోగాలు చేస్తూ ఉంటారు. ఏం చేసినా వాళ్ళకి గురు శిష్య పరంపర ద్వారా కాలానుగుణంగా భక్తి అనేది చేయాలి. ఆ విషయం చేసినప్పుడు మానవుల దుఃఖాన్ని పోగొట్టుకోగలుగుతారు. అది మనకి శ్రీకృష్ణుడే గురువు, జగద్గురువు. ఆయన కొంతమందిని పంపిస్తాడు ప్రతినిధుల్ని. శ్రీకృష్ణుడే రాధాదేవిగా ఇష్టంపజేస్తున్నాడు. రాధాదేవి ఏం చేసిందంటే భగవంతుడికి భక్తి, ఆమె యజ్ఞాలు చేయాల, ఆయన తపస్సు చేయాల, ఏం మంత్రాలు చదవాలా, ఏం తంత్రాలు చదవాలా, యోగాలు చేయాల, తలకాయ తడిపెట్టి పైకి లేపల, రకరకాల ఏం చేయకుండా నిరంతరం కృష్ణ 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 లేచినా, కూర్చున్నా, నుంచున్నా, తింటున్నా భగవంతుని స్మరించింది. హరినామ సంకీర్తన యజ్ఞం చేసింది. ఆ యజ్ఞం చేయటం వల్ల శ్రీకృష్ణుడు రాధాదేవిని, గోపికని ప్రేమించాడు.
శ్రీకృష్ణుడు గురించి తెలియటం కోసం శ్రీకృష్ణుడే రాధాగా అవతరించాడు. ఆ రాధాదేవి కృష్ణ భక్తి నేర్పింది గురువు. ఆ కృష్ణ భక్తి చేసే గోపికలందరూ కృష్ణుని చేరారు. ఆ కృష్ణ భక్తే చైతన్య మహాప్రభుగా శ్రీకృష్ణుడు అవతరించాడు 500 సంవత్సరాల నాడు చైతన్య మహాప్రభు. ఆయన ఏం చేశారు భగవంతుడు? ఇప్పుడు మన మానవులకి సుఖంగా ఉంటాకి, ఈ బాధలు పోతాకి, ఈ దుఃఖాలు పోతాకి, ప్రహ్లాదుడిలాగా, ప్రహ్లాదుడు భయంకరమైన నరకంలో రాక్షసుల మధ్యలో ఉన్న ఆనందంగా ఉన్నాడు. ఆయన మంటల్లో పడేసిన ఏమాల, తర్వాత ఆ విషం పెట్టినా ఏం కాల, పాములతో కనిపించిన ఏం కాల, ఎన్నో రకాల భయంకరమైన శిక్షలు విధించిన ఆయనకి ఎంత కూడా ఏం కాల. మనమైన కృష్ణుని గురించి తెలుసుకుంటే మనం కూడా ఈ వ్యాధుల నుంచి తప్పుకోవచ్చు. తింటాకుంటాకి ఇస్తాడు. అనన్య చింతయంతో మాం యోజనా పర్యుపాస్తే తేషామి నిత్యయుక్తానాం యోగక్షేమం వహామ్యహం. నా భక్తుల యొక్క యోగక్షేమం చూస్తా, భక్తులకు తింటాకి లేకపోతే ఇస్తా, వాళ్ళకి ఐశ్వర్యం ఇస్తా, కీర్తి ఇస్తా, ప్రతిష్ఠ ఇస్తా. సర్వము లోకంలో అన్ని సౌకర్యాలు నా దగ్గర ఉన్నాయి, షడైశ్వర్యాలు ఉన్నాయి. అందము, బలము, కీర్తి, ఆ యశస్సు, ధనము సర్వము కృష్ణుడి దగ్గర ఉన్నాయి. అన్ని శక్తులు భగవంతుడి దగ్గర ఉన్నాయి, అన్ని కూడా భక్తులకి ఇస్తాడు. మనం చేయాల్సింది ఈ యుగంలో చైతన్య మహాప్రభు శ్రీకృష్ణుడుగా వచ్చి ప్రేమ భక్తిని పంచాడు. రాధాదేవి ఏం పంచింది? ఏం తిన్నా కృష్ణార్పణం, ఏమి డబ్బులు వచ్చినా కృష్ణార్పణం, ఏమి కీర్తన చేసినా శ్రీకృష్ణుని గురించే, లేచినా కూర్చున్నా స్నేహితులతో మాట్లాడినా శాస్త్ర అన్ని కూడా కృష్ణలీలన్నీ స్మరించారు. కృష్ణుడు ఆలయాలు చేశాడు, ఈ లీలలు చేశాడు, అట్లా రక్షించాడు, ఇట్లా రక్షించాడు, అన్ని కూడా నిరంతరం గోపికలు బృందావనంలో అందరూ కృష్ణుడే స్మరించారు. అదే భాగవతం. ఆ భాగవతమే మనం చదవాలి. కృష్ణలీలనే భాగవతం. ఆ గోపికలు ఎట్లా ఆనందంగా ఉన్నారో భాగవతం చదివితే మనం ఆనందంగా ఉంటాం. భగవద్గీత చదివితే జ్ఞానం వస్తుంది. మనం ఎట్లాంటి ఆహారం తీసుకోవాలి, యజ్ఞాలంటే ఏంటి, భగవంతుడు ఎవరు, దేవతలు ఎవరు, ప్రకృతి అంటే ఏంటి, తర్వాత శరీరానికి ఆత్మకి డిఫరెన్స్, భగవంతుడికి ఆత్మకి డిఫరెన్స్ అని తెలుసుకోవాలి. శరీరం పోతా ఉంటే ఆత్మ పోదు. భగవంతుడు వేరు, జీవాత్మ వేరు. జీవాత్మలు కోటాను కోట్లు ఉన్నాయి, పరమాత్ముడు ఒక్కడే శ్రీకృష్ణుడు. అందరిలో ఉండేది శ్రీకృష్ణుడు. నీలో నాలో అందరిలో ఉంటాడు. మన ఆత్మ ఇంకోటిలోకి వెళ్ళదు. ఇలాంటిది భగవద్గీత. అందువల్ల భగవద్గీత చదివి, భాగవతం చదివి, కృష్ణలీలలు తెలుసుకుని ఇదే భక్తి. ఈ భక్తి చేస్తే చాలు. ఈ భక్తి చేయటం వల్లే మనం ఇక్కడ అన్ని సౌకర్యాలతో జీవిస్తాం. బృందావన ధామం, గోలోక బృందావనం వెళ్తాం, వైకుంఠ లోకాలు చేస్తాం. అక్కడ మద్ధామం న పునర్జన్మ న విద్యతే, నా లోకంలో శస్తం పుడతం లేదు, అవిద్య లేదు, తాత్కాలికమైన విషయాలు లేవు, అంత సుఖము శాంతం ఏం కావాలన్నా అక్కడ అనుభవించవచ్చు. బృందావనంలో కృష్ణుడితో పాటు వచ్చిన గోపికలు గోపబాలులు ఎప్పుడు ఏది కావాలంటే అది తీసుకున్నారు. మానస సరోవరం అనాలనుకున్నారు. మానస సరోవరం అని కూడా కృష్ణుడు రప్పించాడు గోవర్ధనగిరి దగ్గరికి. ఆ బృందావనం ఏది కావాలన్నా కృష్ణుడు గోపికలకి, ఆ బృందావన వాసులకి, నందమహారాజుకి అన్ని పిలిపిస్తున్నాడు. అన్ని నదులు స్వరాలు తానం చేయాలన్నారు. అన్ని నదులు రాధాకుండ శ్యామకుండ అన్ని నదులు వచ్చేసినాయి. వచ్చి అందరూ స్నానం చేశారు. మానస సరోవరం అన్నారు. మానస సరోవరం వచ్చేసింది. కృష్ణుడు ఉన్న చోట సర్వం ఉన్నాయి. అన్ని నదులకి వెళ్ళంటే కృష్ణుడి దగ్గర నామం చేస్తే అన్ని యాగాలు చదివినట్టే, యజ్ఞాలు చేసినట్టే, తపస్సులు చేసినట్టే, దానాలు చేసినట్టే.
అయ్యారు వేసారండి.
హరే కృష్ణ. జయ శ్రీమద్ భాగవత మహాపురాణ గ్రంథానికి ఆ భక్తి నేర్పడానికి రాధాదేవి వచ్చింది. ఇది ప్రేమ భక్తి, సులువైంది, ఏమి కష్టం లేదు, ఏమి ధనంతో పని లేదు. ఎవరైనా హరినామం చేయొచ్చు, భగవన్నామం చేసి అంత సుఖాన్ని పొందవచ్చు.
వేసారండి.
ఈ భగవన్నామం చేసి పాశ్చాత్యులందరూ కూడా అందరూ మారిపోయి పరమహంసలుగా మనం దీంట్లో ఏంటంటే భగవన్నామం చేయడం వల్ల మన జీవితంలో ఉన్న పాపకర్మలన్నీ నాశనం అవుతాయి, అన్ని మంచి కర్మలు వస్తాయి, దేవతా లక్షణాలు వస్తాయి.
ఎందుకండి మీరు అంతసేపు?
హరే కృష్ణ. మనం.